మీకు తెలుసు, గతంలో మిరాసి వ్యవస్థ రద్దయినప్పుడు ఐదు వేల సంభావనకి అనేక సంవత్సరాలు పనిచేసినాం. మాతో పాటు మిరాసి వ్యవస్థ రద్దయిన అనేక మంది మిరాసిదారులకి అనేక రకాల సౌకర్యాలు లభించాయి, మాకు తప్ప. మా కల ఈనాటికి నెరవేరింది. అదే రకంగా ఈరోజు గత పాలక మండలిలో మరో తీర్మానం కూడా చేశారు, తిరుమలలోని ప్రాంతాలకి కొన్ని పేర్లు మార్చాలని. మా విన్నపం ఒకటే, స్వామివారి దగ్గర స్వయంగా వరం పొందినటువంటి మా శరభయ్య యాదవ్ యొక్క పేరు తిరుమలలో ఏ ప్రాంతానికి కానీ, ఏ వీధికి కానీ, ఏ సముదాయానికి కానీ లేదు. పరమ భక్తుడైనటువంటి మా శరభయ్య యాదవ్ తర్వాతే మిగిలిన ఈరోజు తిరుమలలో ప్రాచుర్యం అనేక మందికి అనేక ప్రాంతాలకి పేర్లున్నాయి, అనేక సముదాయాలకు పేర్లున్నాయి. వారందరూ కూడా మా తర్వాత భక్తులైన సంగతి ప్రపంచానికి మొత్తానికి తెలుసు. కావున ఇప్పటికైనా పాలక మండలి తగు నిర్ణయం చేస్తూ మా శరభయ్య యాదవ్ యొక్క విగ్రహంతో పాటు మా శరభయ్య యొక్క శరభయ్య యాదవ్ గారి యొక్క నామాన్ని కూడా కొన్ని ప్రాంతాలకి నామకరణం చేయగలరని చెప్పి సవినయంగా యావత్ యాదవ జాతి మిమ్మల్ని కోరుతున్నది. అదే రకంగా ఈ ప్రధాన సన్నిధి యాదవ్ పోస్టుని ప్రభుత్వానికి ప్రతిపాదించేటప్పుడు డిప్యూటీఓ ర్యాంకు ఉండే విధంగా ప్రతిపాదన పంపించాలని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఆ ప్రతిపాదనని రాష్ట్ర ప్రభుత్వం యథాతథంగా మంజూరు చేయగలరని చెప్పి కూడా ఆశిస్తున్నాం. ఇది యాదవ జాతి ఈరోజు కోరుకుంటున్నటువంటి సముచితమైన కోరిక. కాబట్టి మా కోరికని సదా మన్నిస్తారని చెప్పి కోరుకుంటూ నమస్కారములతో మీ రామచంద్ర యాదవ్. ఓం నమో వెంకటేశాయ.